నమస్తే. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న జమిలి ఎన్నికల బిల్లు parlament ముందుకు వచ్చింది నిన్ననే. అంటే దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా one nation one election మీద చర్చ అయితే జరుగుతుంది. అయితే ఎట్టకేలకు ఇప్పుడు ఆ NDA ప్రభుత్వం, మోదీ సర్కారు ఆ మేరకు వడివడిగా అడుగులేసిందని చెప్పొచ్చు. ఇంతకు ముందే మాజీ రాష్ట్రపతి కోవింద్ నేతృత్వంలో ఒక కమిటీని వేసింది. ఆ కమిటీ అన్ని పార్టీలను, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను, రాజ్యాంగ నిపుణుల సలహాలు కూడా తీసుకుంది, నివేదిక సమర్పించింది. ఇక ఈ శీతాకాల సమావేశంలోనే జమిలి ఎన్నికల బిల్లు బిల్లు మీద చర్చ జరుగుతుంది, చట్టం రూపొందుతుందని అనుకున్నారు. అయితే కొన్ని పార్టీలు, కాంగ్రెస్ సహా, జాతీయ పార్టీ కాంగ్రెస్ సహా కొన్ని పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. జమిలి ఎన్నికలకు మేము ఒప్పుకోబోమని అభ్యంతరం వ్యక్తం చేశాయి. చాలా పార్టీలు జమిలి ఎన్నికలకు ఓకే చెప్పాయి. కొన్ని పార్టీలు మాత్రం, కొన్ని ప్రాంతీయ పార్టీలతో పాటు కాంగ్రెస్ మాత్రం అపోజ్ చేస్తున్నాయి. నిన్న బిల్లు ఏదైతే parlament ముందుకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇదే విధంగా నిరసన వ్యక్తం చేశారు. చాలా ప్రాంతీయ పార్టీలు, అసదుద్దీన్ ఓవైసీ కానివ్వండి, టీఎంసీ, ఎస్పీ, డిఎంకే ఇలాంటి పార్టీలను కూడా అపోజ్ చేస్తూ ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధము, సమాఖ్య స్ఫూర్తి, ఫెడరల్ సిస్టమ్ను కూడా, సమాఖ్య స్ఫూర్తిని కూడా దెబ్బతీసేలా ఈ బిల్లు ఉంటుంది. అలాగే రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రాధాన్యాన్ని తగ్గిస్తుంది, ప్రాంతీయ పార్టీలను అణచివేసే కుట్రలో కుట్ర దీంట్లో ఉంది అన్నట్టుగా ప్రాంతీయ పార్టీలు ఇతర కాంగ్రెస్ ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి. అయితే బీజేపీ మాత్రం కాన్ఫిడెంట్గా చెప్తుంది, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి ఏమాత్రం భంగం కలిగించేది కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థ మరింత బలపడుతుంది, మరింత సుస్థిరమవుతుంది ప్రజాస్వామ్య వ్యవస్థ, మరింత అభివృద్ధికి సంక్షేమం మీద మనం ఎక్కువ ఫోకస్ చేయడానికి జమిలి ఎన్నికల వ్యవస్థ, జమిలి ఎన్నికలు ఉపయోగపడతాయి కావాలి అని బీజేపీ చెప్తుంది. ఇక అంటే బిల్లు పెట్టడానికి, జమిలి బిల్లును పార్లమెంట్లో పెట్టడానికి, అలాగే jpc కి వేయడానికి ఓటింగ్ నిర్వహించారు. ఫస్ట్ టైం అంటే ఈ కొత్త పార్లమెంట్లో ఫస్ట్ టైం ఎలక్ట్రానిక్ ఓటింగ్ జరిగింది. దీంతో ఆ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ నేతృత్వంలోని కొన్ని పార్టీలు అపోజ్ చేశాయన్నాను కదా, అనుకూలంగా అయితే రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు, వ్యతిరేకంగా అంటే బిల్లే వద్దు, అసలు jpc అంటే బిల్లే వద్దు, బిల్లును వ్యతిరేకిస్తూ నూట తొంభై ఎనిమిది ఓట్లు పడ్డాయన్నమాట. అంటే ఇప్పుడు బిల్లు, జమిలి ఎన్నికల బిల్లు jpc కి వెళ్ళిపోయింది. దీని తర్వాత తొంభై రోజుల లోపల ఏదైనా సరే బిల్లు చట్టసభలో ప్రవేశపెట్టిన తర్వాత తొంభై రోజుల లోపల అది చట్టంగా రూపుదాల్చాలి. అంటే నెక్స్ట్ వచ్చాయి అంటే అసలైతే ఈ శీతాకాల సమావేశంలోనే చర్చ జరిగి చట్టం వస్తుంది అనుకున్నారు, కానీ కొంచెం వాయిదా పడింది. వచ్చే బడ్జెట్ సమావేశాల్లో జమిలి ఎన్నికల బిల్లు వచ్చే అవకాశం ఉంది. అంటే మెజారిటీ, మీరు మెజారిటీ అనొచ్చు, ఎందుకంటే ఇన్ని పార్టీలు అపోజ్ చేస్తున్నాయి, అందులోనూ ఆ NDA కి అంటే బీజేపీకి సరిపడా మెజారిటీ లేదు. ఇటు అంటే రే ఉభయ సభలు కదా, loksabha లో మెజారిటీ ఉంది, loksabha rajyasabha లతో పోలిస్తే అందులో టూ థర్డ్ మెజారిటీ కావాలి. ప్రభుత్వంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. అంటే కాన్ఫిడెంట్గా ఉంది బీజేపీ. అంటే కొన్ని పార్టీలు అప్పటి వరకు న్యూట్రల్ అవ్వచ్చు, సరే అవి మనం ఇతర సందర్భాల్లో బిల్లులు చట్టాల సందర్భాల్లో చూసాం కదా, అదే ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది. అయితే ఈ ప్రాసెసింగ్ ఈ ప్రాసెస్ మొత్తము నైంటీ డేస్ లోపల కంప్లీట్ కావాలి, లేదంటే ఆ బిల్లు అంటే ఇంకా వీగిపోతే పనికి రాకుండా పోతుంది అనమాట. సో బడ్జెట్ సమావేశాల్లోనే ఈ బిల్లు చట్టంగా వచ్చే అవకాశం అయితే ఉంది, బిల్లు మీద చర్చ జరిగి. మరి ప్రాంతీయ పార్టీలు, కొన్ని ప్రాంతీయ పార్టీలు ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి? ప్రభుత్వం బీజేపీ కానీ ప్రభుత్వం కానీ ఎందుకు ఈ బిల్లును తీసుకురావాలని పట్టుబడుతుంది అంటే చాలా కారణాలు ఉన్నాయి. కొన్ని దశాబ్దాలుగా నేను ఇందాక చెప్పినట్టు ఎయిటీస్ నుంచి కూడా జమిలి ఎన్నికల గురించి చర్చ అయితే నడుస్తుంది. ముఖ్యంగా ఎన్నికల నిర్వహణ వ్యయం, అంటే రాజకీయాలు ఎన్నికలంటేనే ఒక డబ్బుతో ముడిపడిన ఈ అంశము. ఎన్నికల నిర్వహణ వ్యయం లక్షల కోట్ల రూపాయలు మిగులుతాయి ఒకేసారి ఎన్నిక జరగడం వల్ల, జరగడం ద్వారా. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం దేశంలో ఇంత పెద్ద దేశం మనది, ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, సార్వత్రిక ఎన్నికలు loksabha ఎన్నికలు ఒకసారి జరుగుతాయి దేశవ్యాప్తంగా. అయితే ఐదు నెలలకు ఒకసారి, కనీసం ఐదారు నెలలకు ఒకసారి ఏదో ఒక రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి. అలాగే ప్రతి రాష్ట్రంలో మళ్ళీ ప్రాంతీయంగా కూడా ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అని, జనరల్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అని రకరకాల ఎన్నికలు జరుగుతున్నాయి. దాని ద్వారా చాలా లక్షల కోట్ల ధనం వృధా అవుతుంది అనేది ఒకటి. అంటే పూర్తిగా గవర్నెన్స్ మీద ఫోకస్ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఒకేసారి ఐదేళ్లకు కనుక ఎన్నికలు వస్తే ఇటు అన్ని రాష్ట్రాలకు అసెంబ్లీలకు, దేశంలో loksabha కు ఎన్నికలు జరిగితే నాలుగున్నరేళ్ల పాటు పూర్తిగా పాలన మీద ఫోకస్ చేయొచ్చు అని బీజేపీ చెప్తున్న మాట. ఎందుకంటే మనం రీసెంట్గా చూసినాము, నిన్న మొన్న తెలంగాణలో వన్ ఇయర్ క్రితం ఎలక్షన్స్ అయినాయి, ఆ తర్వాత ఏపీకి అసెంబ్లీ ఎలక్షన్స్ అయినాయి సార్వత్రిక ఎన్నికలతో పాటు, తర్వాత జమ్మూ కాశ్మీరు, హర్యానా, నిన్న మొన్న జార్ఖండ్, మహారాష్ట్ర, అంటే ఈ వన్ ఇయర్లోనే ఇన్ని. నెక్స్ట్ ఇప్పుడు ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ జరగాలి, ఆ తర్వాత బీహార్ ఎలక్షన్స్ జరగాలి, ఆ తర్వాత మళ్ళీ వెస్ట్ బెంగాల్, యూపీ, ఇంకా వరుసగా ఒక కనీసం ఐదారు నెలలకు ఒకసారి ఎక్కడో ఓ చోట ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి. దీంతో ఈ దీనివల్ల జాతీయ పార్టీ కూడా ఇప్పుడు ఎక్కడికక్కడ రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో ఇటు సౌత్లో కానీ నార్త్లో కానీ రాష్ట్ర ప్రాంతీయ పార్టీలు ఉన్నా సరే ఒక జాతీయ పార్టీలుగా ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్ ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా రాష్ట్రాల్లో ఫోకస్ చేయాల్సిన పరిస్థితి మనం చూస్తాము. జాతీయ స్థాయి నేతలు వస్తారు. మోదీ ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలంటే ప్రధాని కూడా తన పార్టీని గెలిపించుకోవడానికి వచ్చి ర్యాలీలు, సభల్లో పాల్గొన్న పరిస్థితి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వచ్చి ఎన్నో కొన్ని రోజులు ఇక్కడ రాష్ట్రంలో గడపాల్సిన పరిస్థితి, సభలు నిర్వహించాల్సిన పరిస్థితి వాళ్ళ పార్టీని గెలిపించుకోవడానికి. దాదాపు అన్ని పార్టీలు, ఈవెన్ కాంగ్రెస్ కూడా అంతే. మొన్న వాయనాడులో ఉప ఎన్నిక జరిగితే రాహుల్ గాంధీ వచ్చి ప్రచారం చేశాడు సోనియా ప్రియాంక వాద్రా కోసం. అంటే జాతీయ పార్టీలో కూడా సమయం వృధా. అందువల్ల ఒకేసారి ఎన్నిక జరిగితే, అంటే ఏదైనా ఎన్నికలు అంటే ఎన్నికల ఉద్దేశం మన ప్రజాస్వామ్య స్ఫూర్తే అభివృద్ధి సంక్షేమం. ఎంతో అంటే పేద ప్రజల సంక్షేమానికి వెచ్చించాల్సిన వందలు వేలు లక్షల కోట్లు ఎన్నికల పేరుతో వృధా అవుతుండడము, ఖర్చు అయిపోతున్నాయి కదా. దాంతోపాటు సమయము, మీడియా ఫోకసింగ్, పార్టీల పార్టీల ఫోకసింగ్ వాటి మీదే ఉంటుంది, కాన్సన్ట్రేషన్ చేయలేవు పాలన మీద. ఇంకోసారి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఎన్నికల ప్రక్రియ అందరికీ తెలుసు, ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన నుంచి కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుంది. అంటే కనీసం ఒక ఎన్నికల ప్రక్రియ పూర్తి కావాలంటే కనీసం రెండు నుంచి మూడు నెలలు పడుతుంది. ఐదారు నెలలకు ఒకసారి ఎన్నికలు, మళ్ళీ రెండు మూడు నుంచి మూడు నెలల పాటు కోడ్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంటుంది. ఆ సమయంలో ఎలాంటి బిల్లులు పాస్ చేయడానికి లేదు, ఎలాంటి పథకాలు అనౌన్స్ చేయడానికి లేదు, అసలు ఎలాంటి పని జరగదు. విపరీతమైన సిబ్బందిని వాడుకోవడము. ఇంకో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మనం ఫిరాయింపులు, లీడర్ల జంపింగ్ల గురించి మనం మాట్లాడుకుంటాం. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పార్టీలో చేరడము అంటే పదవి కోసము. నెక్స్ట్ ఇంక ఎలక్షన్ల ముందు నాలుగున్నరేళ్ళు నాలుగేళ్ళు ఇక్కడ పదవి అనుభవిస్తారు, ఎంపీనో మినిస్టర్ ఎంపీగానో ఎమ్మెల్యేగానో పదవి అనుభవిస్తారు. నెక్స్ట్ ఈ పార్టీ అధికారంలోకి రాదేమో, వేరే పార్టీ అధికారంలోకి వస్తుందేమో అన్న ఇదితోటి ఆ పార్టీలోకి జంప్ అవుతున్నారు. మళ్ళీ ఒక ఐదేళ్ళు మళ్ళీ కొనసాగవచ్చు, ఆ పార్టీలో గెలవచ్చు, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి జంప్ అవుతున్న పరిస్థితి. ఈ ఫిరాయింపులకు కూడా అడ్డుకట్టబడుతుంది. మళ్ళీ వీళ్ళు మళ్ళీ అంటే మూడేళ్ళు జరిగిపోయిందంటే రెండేళ్లకు మాత్రమే వాళ్ళకి అర్హత ఉంటుంది అనమాట, రెండేళ్ళు మాత్రమే కొనసాగించడానికి, అంటే ఐదేళ్లలో మిగిలిన పీరియడ్ మాత్రమే ఉండేలా. దానివల్ల ఫిరాయింపులు తగ్గుతారు. ఈ ఆరు నెలల కోసం ఏడాది కోసం పార్టీ మారడం ఎందుకు? కొన్ని అంటే కొన్ని విలువలు గుర్తు చేసుకొని వాళ్ళు భయంగా ఉంటారు. ఫిరాయింపుల విషయం ఫిరాయింపుల విషయంలో అడ్డుకట్టబడుతుంది. అట్లా ప్రతిసారి ఎన్నిక ద్వారా. అలాగే ప్రాంతీయ పార్టీలు, ఇదన్నీ ఇప్పుడు జాతీయ పార్టీ ఏదైతే చెప్తుందో నేను అన్ని అనుకూల అంశాలు. అలాగే మనము ఎలక్షన్స్ అనగానే మనం వింటాం సమస్యాత్మక ప్రాంతాలు, సున్నితమైన ప్రాంతాలలో భారీగా పోలీసులతో పాటు పారామిలిటరీ బలగాలను, ఆర్మీ ఫోర్సెస్ని దింపారని. ఎంత దుర్మార్గం అంటే ఒక దేశ రక్షణకు పనిచేయాల్సిన సిబ్బంది ఒక రక్షణ విషయంలో మనం రాజీ పడుతున్నట్టు ఎన్నికల కోసము పెద్ద ఎత్తున బలగాలు దిగుతాయి ఎలక్షన్స్ అన్నప్పుడు ప్రతి రాష్ట్రంలో. అలా ఐదేళ్లకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక ఎన్నిక జరుగుతున్నప్పుడు మనము ఆ ఫోర్సెస్ను కూడా మనం మిస్యూజ్ చేసుకుంటున్నాము. ఏలో దేశ రక్షణలో ఎక్కడో ఉండాల్సిన ఆర్మీ, పారామిలిటరీ పారామిలిటరీ బలగాలన్నీ కూడా ఎలక్షన్ల విధుల్లో పాల్గొనాల్సి వస్తుంది. అంటే ఒక మన రక్షణ రంగ విషయంలో కూడా ఎన్నికల కోసం మనం రాజీ పడాల్సి వస్తుంది. ఇంత డిస్టర్బెన్స్ అనమాట. అలాగే అందరికీ తెలుసు ఈ ఎన్నికల ప్రక్రియ అంటే మనకు పోలింగ్ ఎక్కడైనా సరే పోలింగ్ బూత్స్ అనేవి స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్లోనే, గవర్నమెంట్ అని కదండి, పాఠశాలల్లో పోలింగ్ జరుగుతుంది. దానికి సంబంధించి ఎన్రోల్మెంట్ అవనివ్వండి, ఇతర ఎన్నికల జాబితా అభ్య అది ఓటర్ల జాబితా లాంటి ప్రక్రియ అంతా కూడా ఉపాధ్యాయులే చేస్తారు. దీనివల్ల విద్యా వ్యవస్థ కూడా చిన్నాభిన్నం అవుతుంది, ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా డిస్టర్బ్ అవుతుందని మోదీ అమిత్ షా చెప్పారు, హోంమంత్రి అమిత్ షా. ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. ఇటు రక్షణ రంగానికి ఉపయోగపడాల్సిన ఆ బలగాలను, సిబ్బందిని, మ్యాన్ పవర్ని మనం మిస్ మనము ఎన్నికల కోసం ఇక్కడ మోహరించాల్సి వస్తుంది. పిల్లలకు డిస్టర్బెన్స్ ఎక్కడ ఐదు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి అంటే పిల్లలకు డిస్టర్బెన్స్. ఇంకోటి ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలక్షన్లో కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుంది. ఆ ఎమ్మెల్సీలో ఎన్ని కేటగిరీస్ అందరికీ తెలుసు, పట్టభద్రుల నియోజకవర్గాలు, ప్రజాప్రతినిధుల నియోజకవర్గాలు, ఎమ్మెల్యే, ఇవన్నీ కూడా అంటే చాలా డిస్టర్బెన్స్. ముఖ్యంగా అభివృద్ధి ఆగిపోతుంది, లక్షల కోట్ల నిధులు దుర్వినియోగం అవుతుంది, మ్యాన్ పవర్ని మనం వాళ్ళకు అంటే డిస్టర్బ్ చేయాల్సి వస్తుంది. ఈవెన్ ఇప్పుడు ఎన్ని రకాల ఎలక్షన్స్ అంటే స్కూల్స్లో జరుగుతున్నాయి కాబట్టి పిల్లలు కూడా డిస్టర్బ్ అవుతారు కదా, అసలు ఆ ఎడ్యుకేషన్ సిస్టమే డిస్టర్బ్ అవుతుంది. ఇవన్నీ కారణాలుగా మనం చెప్పొచ్చు. భారతీయ జనతా పార్టీ చెప్తున్నది అదే, నిపుణులు చెప్తున్నది అదే. అంటే ఇన్ని ఒక ఒక ఒకదానికి సంబంధించి ఏదన్నా ఒక దేశ వ్యవస్థకు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక నిర్ణయం తీసుకోవాలి అన్నప్పుడు పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ కూడా ఉంటాయి. ఒక ఒకటి రెండు నెగిటివ్స్ కూడా ఉండొచ్చు. మా ఉనికి కోల్పోతాము ప్రాంతీయ పార్టీలను అణగదొక్కడానికి అంటున్నారు, కానీ అసలు ప్రాంతీయ పార్టీలు మళ్ళీ మరింత బలపడతాయి అని నేను అంటున్నా. ఎందుకంటే ఒక జాతీయ పార్టీ ఒక ఎన్నికను ఫేస్ చేయడానికి దేశవ్యాప్తంగా ఉన్న జాతీయ పార్టీకి నిధుల సమస్య ఉండదు. కానీ ప్రాంతీయ పార్టీలు ప్రతిసారి ఎన్నికలు వస్తే చాలా భారం వాళ్ళకి. అలాంటప్పుడు మీరు నిజంగానే ఒక అంటే ప్రశాంతమైన పాలన సాగించవచ్చు ఐదేళ్ల పాటు. నిజంగా ఆ రాష్ట్రంలో, ఆ ప్రాంతంలో ఆ ప్రాంత ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు, ఆమోదించారు, మీకు అధికారం ఇచ్చారంటే ఐదేళ్ళు మీరు ప్రశాంతంగా పాలన సాగించవచ్చు. ఆ మార్పు కూడా వస్తుంది. ఎందుకంటే ప్రతిసారి ఒకసారి loksabha ఎన్నికలు, ఒకసారి అసెంబ్లీ ఎన్నికలు అనేసరికి ప్రతిసారి కూడా ప్రాంతీయ పార్టీలు డిస్టర్బ్ అవుతున్న పరిస్థితి, విపరీతమైన డబ్బు కోసం అవినీతికి పాల్పడుతున్న పరిస్థితి. అయితే అన్ని పార్టీలు ప్రాంతీయ పార్టీలు అవినీతికి పాల్పడుతున్నాయి అంటే ఇక్కడ కూడా జమిలి బిల్లును అన్ని ప్రాంతీయ పార్టీలు అపోజ్ చేయట్లేదు. టీడీపీ అపోజ్ చేయట్లేదు, జనసేన అపోజ్ చేయట్లేదు, ఎల్జేపీ లాంటి పార్టీలు అపోజ్ చేయట్లేదు, గోమంతక్ పార్టీ ఉంది మహారాష్ట్ర గోమంతక్ పార్టీ అపోజ్ చేయట్లేదు, ఇంకా ఇంకా చాలా కొన్ని ప్రాంతీయ పార్టీలు అపోజ్ చేయట్లేదు. అపోజ్ చేస్తున్న పార్టీలు ఏవి? సమాజ్వాదీ పార్టీ, డిఎంకే, అన్న డిఎంకే కూడా అపోజ్ చేయట్లేదు, డిఎంకే అపోజ్ చేస్తుంది, బీఆర్ఎస్ అపోజ్. సరే చట్టసభలో ఇప్పుడు వాళ్ళకి loksabhaలో బలం లేదు, rajyasabhaలో ఉన్న సభ్యులు, కానీ బీఆర్ఎస్ కూడా అపోజ్ చేస్తుంది. ఈ పార్టీల చరిత్ర మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. విపరీతంగా ఆదాయానికి మించి ఆస్తుల కేసులో అరెస్ట్ అయినారు ముఖ్యమంత్రులు, ప్రాంతీయ పార్టీల ముఖ్యమంత్రులే. ఎంత అవినీతి అంటే ఒక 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 రాష్ట్ర ప్రజలు వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్లను లేదా అభివృద్ధినో అని నమ్మి ప్రాంతీయ పార్టీలకు ఓట్లేస్తే అధికారంలోకి వచ్చి వాళ్ళు చేస్తున్న పనులు మనం చూస్తున్నాము. ఫామ్ హౌజులు, లిక్కర్ వ్యాపారాలు, సినిమా వాళ్ళని లొంగ తీసుకోవడము, బ్లాక్మెయిల్ చేసి దండుకోవడము, బొగ్గు బొగ్గుకు బొగ్గు బొగ్గును దవ్వుకొని కుంభకోణం చేసి జైలుకెళ్ళిన పరిస్థితి సీఎం, దానా దీని పశువుల దానా విషయంలో కూడా స్కామ్ చేసి జైలుకెళ్ళిన పరిస్థితి, ఆ జైలుకెళ్ళి భార్యని అసలు రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేని కుటుంబ సభ్యులను సీఎం కుర్చీలో కూర్చోబెట్టిన పరిస్థితి, రాజకీయ పార్టీ చిహ్నాలని ఎక్కడికక్కడ ప్రతిష్ఠించి వందల కోట్లతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన పరిస్థితి.
ఇప్పుడు ఇప్పుడు సపోజ్ సపోర్ట్ చేస్తున్న పార్టీలన్నీ కూడా ఒక జాతీయవాద దృక్పథంతో వెళ్ళాలనుకుంటున్నాయి, జాతీయవాద సమూహంలో చేరాలనుకుంటున్నాయి, జాతి శ్రేయస్సు అలాగే ప్రజా సంక్షేమం అభివృద్ధిని కాంక్షిస్తున్న పార్టీలు ఇక్కడ సపోర్ట్ చేస్తున్నాయి. ఎవరైతే అంటే ఏదో స్వార్థం ఉంది ఖచ్చితంగా. మీరు ఈ జమిలి ఎన్నికలు వద్దంటున్న ఈ ప్రాంతీయ పార్టీలు అసదుద్దీన్ ఓవైసీనో, అఖిలేష్ యాదవో, తృణమూల్ కాంగ్రెసో ఇవన్నీ కూడా వీళ్ళు అపోజ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో స్వార్థం ఉందని మనం అనుమానించాల్సి వస్తుంది కదా. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలకు వాళ్ళు బయట చేస్తున్న ప్రచారం కాదు, ఏదో అపోజ్ చేయాలి ప్రభుత్వం పెట్టింది కాబట్టి మేము అంటే ఒక విపక్షం వ్యతిరేక పక్షంలో ఉన్నాం, మేము ఒక వైరి పక్షంలో ప్రత్యర్థులుగా ఉన్నాం తప్ప మేము ఆమోదించకూడదు అని పెట్టుకొని ఏమన్నా యాక్సెప్ట్ చేయకుండా ఉండుంటే అది చాలా తప్పు. ఎట్లా తగ్గుతాయి ప్రాంతీయ పార్టీలు? ఒకేసారి ఎన్నిక జరిగితే భారతీయ జనతా పార్టీనో మోడీనో ఒక ఏదో ఒక భావోద్వేగ అంశం తీసుకొస్తాయి. ఏ పుల్వామా లాంటి ఘటనతో అట్లా లబ్ధి పొందారు, లేదంటే రామ మందిరం లాంటివి తీసుకొని బాగుపడ్డారు కొన్నేళ్ళుగా వాళ్ళు, కొన్ని దశాబ్దాలుగా అన్నప్పుడు ఎలా అంటారా మాట? హిమాచల్ ప్రదేశ్లో ఎలక్షన్ జరిగితే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్లు జరిగిన రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నిన్న మొన్న జార్ఖండ్లో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, జార్ఖండ్లో ప్రాంతీయ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఒకేసారి రెండు వేల మన తెలంగాణలోనే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు వరకు కూడా loksabha ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఉమ్మడి ఏపీలో ఉన్నప్పటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో తెలంగాణకు ఒకేసారి ఎలక్షన్ జరిగినాయి. ఇక్కడ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది, అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇంకోటి సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం అంటున్నారు. ఎలా విరుద్ధము? రాజ్యాంగ వ్యతిరేకం అంటున్నారు. ఎలా వ్యతిరేకము? మన ప్రజలకు ఉపయోగపడని, ప్రజా సంక్షేమం పట్టని, మనకు దేశ హితం కోరని ఈ ఈ వ్యవస్థలో మార్పులు చేసుకుంటున్నాం కదా. చాలాసార్లు మనం సవరణలు చేసుకున్నాము. ఇది కూడా ఒక సవరణ. అసలు పార్లమెంటుతో సంబంధం లేకుండా, parlament కన్సర్న్ లేకుండా ఎమర్జెన్సీ లాంటివి విధించారు మీరు. parlament ఆర్డినెన్స్ తెచ్చిన ద్వారా తెచ్చిన చరిత్ర ఉంది ఇప్పుడున్న ఒక జాతీయ పార్టీకి. దాన్ని రాజ్యాంగ విరుద్ధం అంటారు కదా. ఇప్పుడు ప్రజా సంక్షేమం కోసము, దేశ శ్రేయస్సు కోసము అన్నీ ఆలోచించి ముఖ్యంగా మూడు పాయింట్లు, ఫిరాయింపులు తగ్గుతాయి, మాటి మాటికి ప్రభుత్వాలు పడిపోవు, ఆలోచిస్తారు ఆరు నెలలకు వన్ ఇయర్కు మేము సపోర్ట్ వెనక్కి తీసుకుంటే ప్రాంతీయ పార్టీలు కొన్ని పార్టీలు ఆలోచిస్తాయి కదా. మ్యాన్ పవర్ మిస్యూజ్, అది ఇందాక చెప్పినట్టు ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా డిస్టర్బ్ అవుతుంది, విద్యా వ్యవస్థ మాటి మాటికి ఎలక్షన్ల ద్వారా. సిబ్బంది మొత్తం టీచర్సే కదా ఎన్నికల ప్రక్రియలో పాల్గొనే సిబ్బంది, ఎక్కడెక్కడో డ్యూటీ వేస్తారు. జాబితా మొదలు ఆ ప్రాసెస్ అంతా స్కూల్ కేంద్రంగా, విద్యా విద్యా సంస్థల కేంద్రంగా, విద్యా వ్యవస్థ కేంద్రంగా జరుగుతుంది కదా. రక్షణ వ్యవస్థను మనం ఎక్కడో మన రక్షణ దేశ రక్షణలో ఉన్న బలగాలను మనం దింపుతున్నాం మనం.
డబ్బు లక్షల కోట్ల డబ్బు ప్రజా సంక్షేమానికి వినియోగించవచ్చు కదా ఎన్నికల పేరుతో చేస్తున్న ఈ ఖర్చు. పదే పదే ఎన్నికలు రావడం వల్ల ప్రాంతీయ పార్టీలు అవినీతికి పాల్పడుతున్నాయి కదా. ఏ పార్టీ ఏంటంటే అక్కడ ఉన్న లోకల్ అంటే ఇంకోటి ప్రజా సమస్యలు చర్చకు రావంటున్నారు. ఎందుకు రావు చర్చకు? లోకల్ ఇష్యూస్ ఎందుకు చర్చకు రావంటున్నారు? అందుకే మొన్న కేంద్రంలో ఒక పార్టీ ఉండి రాష్ట్రాల్లో వేరే పార్టీలు అధికారంలోకి వచ్చినాయి కదా. ఒకేసారి ఎన్నికలు జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలోనే రెండు వేల పంతొమ్మిదిలో loksabha ఎన్నికలతో పాటు రాష్ట్రంలో జరిగిన రాష్ట్రంలో వేరే పార్టీలు కూడా అధికారంలోకి వచ్చినాయి కదా. సో ప్రాంతీయ పార్టీలు చెబుతున్న ఇవన్నీ కూడా అంటే ఈ అంటే ఉంటాయి ఖచ్చితంగా. ఓకే, ఈ ప్రజాస్వామ్య దేశంలో వాళ్ళ వాయిస్ వినిపించే హక్కు అన్ని పార్టీలకు ఉంటుంది. అదే అభిప్రాయాన్ని కోవింద్ కమిటీకి కోవింద్ కమిటీకి వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ ఇప్పుడు jpc లో కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. అయితే మెజారిటీ ఎక్కువగా పాజిటివ్ అంశాలే ఉన్నాయి, పూర్తిగా పాజిటివ్ అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే ఏదైనా సరే దేశం కోసం ఎన్నికలు జరగాలి కానీ ఎన్నికల కోసం దేశం లేదు కదా. దేశం కోసం ఎన్నికలు జరగాలి కానీ ఎన్నికల కోసం దేశం అనేలా అన్ని వ్యవస్థలను కూడా మనం దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ఎంత దుర్మార్గం అసలు. కనీసము రెండు నుంచి మూడు నెలలు పడుతుంది. అది కూడా ఈసీ నోటిఫికేషన్ ఇచ్చిన నుంచే కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన నుంచే మళ్ళీ ఎన్నికలు అక్కడ ప్రభుత్వం ఏర్పడి గెలిచి అధికారంలో చేపట్టే వరకు ఏ పనులు చేయడానికి ఉండదు. దానికి అనుగుణంగా మళ్ళీ ఎక్కడికక్కడ అసెంబ్లీ సమావేశాలు, parliament సమావేశాలు, అది ఒక అదింత వృధా. అందువల్ల ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరిగితే ఇటు అసెంబ్లీలకు అటు పార్లమెంట్కి జరిగితే ఒక అంటే ప్రజా ధనం దుర్వినియోగం కాదు, ప్రశాంతమైన పాలన అందుతుంది, సుస్థిరమైన ప్రజాస్వామ్య వ్యవస్థ మరింత బలపడుతుంది, మరింత సుస్థిరత ఉంటుంది, అవినీతి తగ్గుతుంది, ఫెడరలిజం కూడా సమాఖ్య సిస్టమ్ ఇంకా బలపడుతుంది. అంటే ఈ పార్టీలు కొన్ని కావాలని ఇన్ని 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 అంశాలు, ఇన్ని పాజిటివ్ అంశాలు ఇందులో ఉండగా జమిలీ ఎన్నికల కోసము కేంద్ర ప్రభుత్వం ముందుకు అడిగి అడుగులు వేసిన క్రమంలో మీరు అపోజ్ చేస్తున్నారంటే ఏ ఏ పార్టీలు అపోజ్ చేస్తున్నాయో ఒక్కసారి మనం గమనించాలి. ఎందుకో కూడా నేను ఇందాక కూడా కొన్ని సోదాహరణలుగా నేను చెప్పినాను. ముఖ్యమంత్రులు జైలుకెళ్లారు అవినీతికి పాల్పడి ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల్లో జైలు పాలైన వాళ్ళలో చాలామంది ప్రాంతీయ పార్టీల నాయకులు, అధ్యక్షులు, ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎంపీలు, వాళ్ళ వారసులు. అందువల్ల మంచి ఒక చర్చ జరగాల్సిన సమయం ఇది. ఇక్కడ ఇందులో రాజ్యాంగ స్ఫూర్తికి, సమాఖ్య స్ఫూర్తికి ఇబ్బంది కలిగేవేవి ఇక్కడ లేవు. ఈ సిస్టంలో దేశ ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఒక పాజిటివ్ చర్చ నడుస్తుంది. ఇక నిన్న parliament ముందుకు బిల్లు ఒక బిల్లు వచ్చిన ఈ సందర్భంలో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని కేంద్ర ప్రభుత్వం జమిలీ బిల్లునైతే పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. తొంభై రోజుల్లో బిల్లు చట్టంగా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంకో విషయం కూడా నేను చెప్తాను, ఎన్నికలు ఎప్పుడు అనేది. ఇక జమిలీ బిల్లు వచ్చేసింది, మూడు నెలలలో చట్టం వస్తుంది. మరి ఎన్నికలంటే కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలోగానే parlament, అంటే మొత్తం జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా అంటే ఇరవై ఎనిమిది ఎండుకు లేదా ఇరవై ఇరవై ఎనిమిది చివరిలో లే చివరిలోనే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ బిల్లు ఒకసారి చట్టం వచ్చిన తర్వాత వెంటనే ఎన్నికలకు వెళ్ళడానికి లేదు. ఎందుకంటే కొన్ని రెండు ఇష్యూస్ పెండింగ్లో ఉన్నాయి. జనగణన, జనాభా లెక్కింపు ఒకటి జరగాలి, అది కూడా దాదాపు ఒక వన్ ఇయర్ ప్రాసెస్ అది. అంటే ఈ చట్టం వచ్చిన తర్వాత కనీసం ఒక వన్ ఇయర్ పాటు జన జనాభా లెక్క జనాభా లెక్కల ప్రక్రియ మొదలవుతుంది. తర్వాత delimitation జరగాలి. జనాభా జనగణన లెక్కింపు తర్వాత delimitation ప్రక్రియ ఉంటుంది. ఈ delimitation కూడా ఎప్పటి నుంచి అంటే నియోజకవర్గాల పునర్విభజన, జనాభా ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజనతో పాటు రిజర్వేషన్ బిల్ ఇంకొక ముఖ్య అంశము. గతంలోనే మనం గత ప్రభుత్వంలోనే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ చట్టం వచ్చేసింది. మహిళలకు ముప్పై చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల చట్టాన్ని అనుగుణంగా ఇప్పుడు మహిళలకు కూడా కొన్ని నియోజకవర్గాల్ని థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకు కేటాయించిన పరిస్థితి జరగాలంటే జనగణన జరగాలి. ఈ మొత్తం ప్రాసెస్కి కనీసం రెండేళ్ళు పట్టే అవకాశం ఉంది. అయితే చాలా కొండ కొద్ది పెద్ద రాష్ట్రాలు ఇప్పుడు యూపీ లాంటి, యూపీకి ఉత్తరప్రదేశ్ ఉంది దేశంలోనే అతిపెద్ద రాష్ట్రం, రెండు వేల ఇరవై ఏడులో అక్కడ ఎన్నిక జరగాల్సింది, అంటే కొంచెం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఏపీ తెలంగాణ లాంటి వాటికి ఇబ్బంది ఉండకపోవచ్చు, ఎందుకంటే ఐదేళ్ళు పూర్తి చేసుకుంటాయి. ఆంధ్రప్రదేశ్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఐదేళ్ళు పూర్తి చేసుకుంటుంది. తెలంగాణ లాంటి రాష్ట్రం అంటే ఇంచుమించు ఒక ఆరు నుంచి ఎనిమిది ఎనిమిది నెలల ముందు ఎన్నిక జరిగే అవకాశం ఉంటుంది. అంటే కొద్ది తేడాతో ఏ రాష్ట్రాలు ఈ విషయంలో కూడా మేము పూర్తి స్థాయిలో లేము అనే పరిస్థితి అయితే చాలా రాష్ట్రాలకు రాదు. కొన్ని కొన్ని రాష్ట్రాలు ఐదేళ్ళు పూర్తి చేసుకోకపోవచ్చు, కానీ ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు అలాంటి తప్పదు. ఇందాక చెప్పినట్టు అన్ని పాజిటివ్స్ ఉండవు, ఒక రెండు చిన్న నెగిటివ్స్ కూడా, నెగిటివ్ మాటలు కూడా వస్తాయి. వాటన్నిటి కూడా కేంద్రం సిద్ధపడిపోయింది, మోదీ సర్కార్ సిద్ధపడిపోయింది. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఈ ఈ ఏమంటారు మహిళా రిజర్వేషన్ బిల్లుతో జనగణన ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన కూడా పూర్తయి జమిలీ ఎన్నికలకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. Thank you. ఈ నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు చెప్పండి. నేను దీనికి సంబంధించి ఇంకా జమిలీ ఎన్నికల మీద మరొకటి అంటే పార్టీల రాష్ట్రాల పరిస్థితులు ఏంటి వీటన్నిటి మీద మరొక వీడియో చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ప్రస్తుతం నేను అంటే రీసెంట్గా ఒక లేటెస్ట్ అప్డేట్స్ మీద మాత్రమే, కరెంట్ ఇష్యూ మీద మాత్రమే మాట్లాడుతున్నాను. ప్రాంతీయ పార్టీల అభ్యంతరాలు ఎందుకు, జాతీయ పార్టీ ఏం చెప్తుంది అనేది మరిన్ని వివరాల కోసం చూస్తుండండి. నా ఛానల్ని నా ఛానల్కి సపోర్ట్ చేయండి మీ కామెంట్స్ ద్వారా, మీ సలహాల ద్వారా, మీ అభిప్రాయాల ద్వారా. Thank you.